తాతగారు వద్దు, నీకు తగులుతుంది. ఆ బండ మీద
ఇది వెలిగించేనా?
నా గుండె పోయింది కాదు.
ఉండము.
ఇది తీ.
అది భయం అమ్మా.
ఏం భయ్యా, ఇదిగో తువాలు పట్టుకో. తువాలు గట్టి పట్టుకో, మీద వేసుకో. ఇదిగో.
అది అయిపోతుందమ్మా. ఇంకోటి.
కేక్ కట్ చేయనా? రండి
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్ నాన్నగారు.
రామా. చీమలు.
అది ఆఫ్ చేయి దీపం చేత్తో.
Wow,
రా, చీమలు.
Congratulations, clap him.
thank you.
తాతగారికి పెట్టు నువ్వు.
ఓకే.
ఎందుకు మళ్ళీ?
ఓకే.
Thumb thumb.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2018లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా ప్రెషర్లో తారనాథ్తో అసలు ఎవరు మాట్లాడకూడదు, తారనాథ్ వాట్సాప్లో ఉండకూడదు, ఫేస్బుక్లో పెడితే కామెంట్లు కూడా పెట్టకూడదు, రియాక్ట్ కాకూడదు, ఒంటరి వాడిని చేయాలి. ఈ పరిస్థితుల మధ్యలో ఏదో ఫేస్బుక్లో మనకు తోచిన అభిప్రాయాలు పేజీల పేజీలో లేకపోతే కొంచెం లెంగ్తీ వ్యాసాలు రాస్తుంటే, నేను ఇదివరకే చెప్పినట్టుగా మా పెద్దమ్మాయి యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మీకున్న నాలెడ్జ్ని జనాలకు షేర్ చేసుకోండి. దానికోసం మీరు చదవాల్సి వస్తుంది. ఒక వీడియో పెట్టాలంటే చదవాల్సి వస్తుంది. 2 గంటలు దానికోసం చదివి మ్యాటర్ నోట్ చేసుకుని ఏం పెట్టాలి, ఏం పెట్టకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు లాంటి విషయాలన్నీ టైంపాస్ అవుతుంది. రెస్పాన్స్ బాగుంటే ఏం పెట్టకూడదో మీకే అలవాటు అవుద్ది, వివాదాలు లేకుండా ఎట్లా చూసుకోవాలో మీకే అలవాటు అవుద్ది అని చెప్తే ఇదేదో బాగానే ఉంది కదా, చూద్దాం, ఏవో ఒక 1000 మంది అయితేనా గొప్ప సంగతి. అందులో ఇంకొక విషయం ఏంటంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం 4000 గంటలు చూసి 1000 మంది సబ్స్క్రైబర్లు ఉంటే తప్ప అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడు. సరే, మీకు ఇదివరకే నేను చెప్పినట్టుగా 1000 మంది చూస్తే 50 రూపాయలు అవుతుంది. ఆ 50 రూపాయల్లో 100 రూపాయలు అనుకోండి, 2000 మంది చూశారు 100 రూపాయలు. ఆ నేపథ్యంలో వీడియో ఛానల్ స్టార్ట్ చేసి గ్రూపులలో మొదట్లో షేర్ చేసేవాళ్ళం. యూట్యూబ్ ఛానల్ షేర్ ప్రారంభించిన 3-4 నెలలకే నాకు మానిటైజేషన్ వచ్చింది. మానిటైజేషన్ అంటే అడ్వర్టైజ్మెంట్ యూట్యూబ్ కూడా పెడతాడు. అయితే కరెక్ట్గా అదే టయానికి మళ్ళీ నేను హైదరాబాద్ రావటం మూలంగా యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే అడ్రస్ చాలా ఖచ్చితంగా వెరిఫై చేసుకుంటారు. ఎందుకనంటే అందులో మనం పబ్లిక్ డొమైన్లో పెడతాం కాబట్టి ఏదన్నా లీగల్ ఇష్యూస్ వస్తే కరస్పాండెన్స్కో మన మెయిల్కో వచ్చినా కూడా అడ్రస్ కరెక్ట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో అడ్రస్ ప్రూఫ్ వెరిఫై చేసుకోకుండా మానిటైజేషన్ ఇవ్వరు. అయితే నేను విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో మళ్ళీ ఆధార్ కార్డు మార్చుకుని దాదాపు ఒక సంవత్సరంన్నర 2 ఏళ్ళు నాకు అడ్వర్టైజ్మెంట్ ఏం లేదు. అయినా ఛానల్ రన్ చేశాం. ఆదాయం కోసమని కాకుండా జనాలలో టచ్లో ఉండటం ఇంపార్టెంట్ కదా అన్న ఉద్దేశంతో, ఇన్ఫర్మేషన్లు చెప్తుండొచ్చు, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లు అన్న ఉద్దేశంతో కూడా చేశాం. చేసిన తర్వాత చాలా సక్సెస్ అయ్యింది. 27,000 30,000 మంది ఉన్న bsnl పెన్షనర్లు ఎంప్లాయీస్ మధ్యలో ఈ రోజున 10,000 మంది మెంబర్షిప్ కావటం అంటే, సబ్స్క్రైబర్లు కావటం అంటే చిన్న విషయం ఏం కాదు. న్యూట్రల్గా ఉండాలి, విమర్శ ఘాటుగా ఉండకూడదు, కొన్ని విషయాలు మనం ఎందుకు లేని పట్టించుకోకూడదు, కొన్ని విషయాలు ఖచ్చితంగా చెప్పాలి. ఈ వీటి మీద కొంత అవగాహన, అనుభవం ఉండటం మూలంగా ఛానల్ సక్సెస్ అయ్యింది, బాగానే ఉంది. జనాలలో కూడా తారనాథ్ గారిని అడగండి, లేకపోతే తారనాథ్ గారి వీడియోలు చూడండి, కరెక్ట్గా ఆయన ఉన్నది ఉన్నట్లు చెప్తారు కదా అన్న ఫీలింగ్ క్రియేట్ కావటంలో మనం సక్సెస్ అయ్యాం. అయితే ఇన్ఫర్మేషన్ చెప్తున్నప్పుడు ఈయన ఎవరు చెప్పటానికి, ఆయన వీడియోలు చూడబాకండి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏదైతే అట్లా బ్యాన్ చేయాలా లేకపోతే ఆ ఛానల్ చూడొద్దు అని చెప్పిన టైంలోనే నాకు సబ్స్క్రైబర్లు కూడా ఎక్కువ మంది పెరిగారు, కారణాలు ఏమన్నా కానీ. అయితే ఇప్పుడు 10,000 మంది సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా ఆదరించిన మిత్రులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇదే ఆదరణ భవిష్యత్తులో కూడా చూపిస్తారని. దాదాపు 3.5 సంవత్సరాల వ్యవధిలో 678 వీడియోలు, 19 లక్షల వ్యూస్, 19 లక్షలు, 1,50,000 గంటలు ఈ ఛానల్ని చూస్తున్నారు అంటే ఒక చిన్న రంగం, telecom రంగంలో ఒక చిన్న రంగం. మనం మిగతా అంశాలు ఎక్కువ స్పృశించటంలా, రాజకీయ అంశాలు ఇంకొక ఛానల్ ఇంకొక ఛానల్ దాన్ని కలకలిపి మనం ఏం చేయటం లేదు కాబట్టి ఈ రంగంలో ఇంత మనం క్రియేట్ చేయించుకోవటం కూడా చాలా గొప్ప విషయమే అని అనిపించింది. అయితే ఇప్పుడు జనరల్ సర్వీస్ కండిషన్స్ అంటే ఫ్యామిలీ పెన్షన్లో ఉన్న సమస్యలు, సర్వీస్ బుక్ వెరిఫికేషన్లో ఉన్న సమస్యలు, లేదు రిటైర్ అయ్యేటప్పుడు ఏమేం కాగితాలు పెట్టుకోవాలి అన్న సమస్యలు, ఇటువంటి జనరల్ ఇష్యూస్ కూడా పెడితే అది స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఇతర ఎవరైనా సరే అవే ఫార్మెటే మనం ఉంటారు కాబట్టి ఆ ఫార్మెట్లోనే మనం చేసుకోవాలి. ఫారం నెంబర్ మారుతుందేమో కానీ అవే క్రమంలోనే ఉంటాయి కాబట్టి ఈ రకంగా వీటి మీద సలహాలు ఇవ్వచ్చు అని చెప్పి అనిపించి ఒకరిద్దరు మిత్రుల దగ్గర దానికి ఉన్న సమాచారం తీసుకుని ఏ ఫారాలు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ ఏ ఫారాలు కొంతమంది కంప్యూటర్లో కొంతమందికి జనాలకు హెల్ప్ చేయడానికి చేసే మిత్రుల దగ్గర ఒక నలుగురు ఐదుగురు మిత్రుల దగ్గర సమాచారం సేకరించి అవి పెడితే ఒక్క వీడియో దాదాపు 18,000 చూశారు. అట్లా కొంచెం ఏది పెట్టాలి అన్న దాని మీద కూడా సబ్స్క్రైబర్లు మన దాంట్లో ఉన్నవాళ్ళు, సార్ ఈ అంశానికి సంబంధించిన అంశం పెట్టండి, ఉపయోగపడుతుంది నలుగురికి అని చెప్పి ఇప్పుడు కంపాషనేట్ అపాయింట్మెంట్ల మీద నేను వీడియో పెడితే వేరే వేరే రంగాల వాళ్ళు కూడా ఫోన్లు చేసి అడుగుతుంటారు ఇప్పటికీ. కాబట్టి ఆ రకమైన సలహాలు కూడా మిత్రులు నాకు వాట్సాప్లలో పంపిస్తుంటారు, లేదా పేపర్లలో ఏదన్నా కటింగ్స్లో వచ్చినవి కటింగ్స్ మిత్రులు పంపిస్తుంటారు, చూడ సార్ చదవండి, ఇది ఉపయోగపడితే నలుగురికి మీరు వీడియో చెప్తారు కదా అని. అందుకని ఈ రకమైన సలహాలు సంప్రదింపులు మిత్రులతో ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరింతగా మీరు ఛానల్ని ఆదరించాలని ఇప్పటిదాకా ఆదరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే.